పి యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నేను.
ఓకే.
నా పేరు సౌటూరు సేన. అంటే విజిట్ చేస్తున్నాము. ఏంటంటే మా వాళ్ళకి చైతన్యం లేక, అవగాహన లేక, ప్రభుత్వ పథకాలు పొందకుండా స్కూళ్ళల్లో కూడా తల్లికి వందనం కూడా వీళ్ళకి అందుకే వచ్చిందా?
వీళ్ళకి వచ్చింది, ఈ పాపకు వచ్చింది, వాళ్ళకి వచ్చింది.
ఒక పాపకు వచ్చింది, అంత కొంతమందికి రాలా.
ఏ కొంచెం
మరి అదే అలాంటి వాళ్ళకి అవగాహన తీసుకొస్తా అంటే ఆధార్ కార్డు అదే.
అంటే వీళ్ళకి ఆధార్ కార్డు లేకే ఇంకా ఆధార్ కార్డు ఇప్పుడు మేము అడగతానే ఉంటాము. ఇప్పుడు రాయలేదు, నువ్వు రాలేదు చెప్పింది మీ అమ్మ. నువ్వు రారా అరుణ, ఏ రాసినా అంటే రాడి వాడు మనకు రాసినా వాడిని అనబాకరా, రారా. ఇప్పుడు వాడిని ఏం అనొద్దు. ఇప్పుడు ఎందుకు మళ్ళీ చాక్ పీసులు చెప్తావా? ఇప్పుడు చాక్ పీసులు ఎందుకు? ఎవరియా నువ్వు నిజంగా అందుకే వాడే వేసినా నువ్వు చెప్పివా? నిజం చెప్పవా?
సార్ నమస్తే.
రే
ఏం పిల్లలు బాగున్నారా? అందరూ బాగా చదువుకుంటున్నారా? సార్ చెప్పిన మాట వింటున్నారా? సార్ చెప్పిన మాట వినాలి, అర్థమైందా? సార్ చెప్పినట్టు అన్ని పాఠాలు, హోంవర్క్లు అన్నీ రాసుకోండి, మంచిగా చదువుకోండి.
వీలే సార్, వీళ్ళు రాలా,
సార్ ఇప్పుడు ఇక్కడ గిరిజన ఎస్టీకి సంబంధించిన యానాది పిల్లలు ఉన్నారు సార్ ఇక్కడ.
వీళ్ళు ఈ నలుగురు.
ఈ నలుగురా? ఈ నలుగురు గిరిజన ఎస్టీ యానాది.
గురి ఇంకిద్దరు రాలేదు, వాళ్ళు ఊరికి పోయింది.
సార్ వీళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయా?
వాళ్ళ ఆధార్ కార్డులు ఈ అమ్మాయికి ఒకదానికి ఉంది, అది వాడికి లేదు, ఈ పాప లేదు, ఈ పాప లేదు,
ఈ అబ్బాయికి ఉంది ఆధార్ కార్డు, ఈ అబ్బాయికి లేదు.
లేదు లేదు లేదు, ఉంది ఉంది,
ఈ అమ్మాయికి ఉంది, వీళ్ళిద్దరికి లేదు.
వాళ్ళిద్దరికి లేదు, ముగ్గురికి లేదు,
అంటే ఇప్పుడు ఇక్కడ మీ స్కూల్లో ఇక్కడ ఎస్టీ యానాది పిల్లలు నలుగురు ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారు.
నలుగురు ఐదుగురు ఉన్నారు.
మొత్తం ఐదుగురు ఉంటే ఒక అబ్బాయి రాలే ఇంకా.
ఒక అబ్బాయి రాలే. ఏడపోయిండ్రా బంగారయ్య? ఊరికి పోయిండు.
అంటే వాళ్ళకి అబ్బాయికి ఆధార్ కార్డు ఉందా? అంటే ఇక్కడ మీ స్కూల్లో వచ్చి ముగ్గురు పిల్లలకి ఆధార్ కార్డు లేదు.
ముగ్గురు పిల్లలు ఆధార్ కార్డు లేదు. కూర్చోండి.
మీరు సార్
మాది వచ్చి పి యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నేను.
ఓకే ఓకే.
నా పేరు సౌటూరు సేన. అంటే విజిట్ చేస్తున్నాము. ఏంటంటే మా ఊళ్ళకి చైతన్యం లేక, అవగాహన లేక, ప్రభుత్వ పథకాలు బాగుండకుండా, స్కూళ్ళల్లో కూడా తల్లికి వందనం కూడా వీళ్ళకి అందరికీ వచ్చిందా?
వీళ్ళకి వచ్చింది, ఈ పాపకు వచ్చింది, వాళ్ళకి వచ్చింది.
ఒక పాపకు వచ్చింది, అంత కొంతమందికి రాలా.
ఏంటంటే కొంతమంది
అదే అదే అలాంటి వాళ్ళకి అవగాహన తీసుకొస్తా అంటే ఆధార్ కార్డు అదే
అంటే వీళ్ళకి ఆధార్ కార్డు లేకే ఇంకా ఆధార్ కార్డు ఇప్పుడు మేము అడగతానే ఉంటాము. ఇప్పుడు క్యాంపెయిన్ పెట్టున్నారు, అదే ఈ ముత్తుకూరులో పెట్టున్నారు కదా, డేట్ ఇచ్చినారు, నిన్న అయిపోయింది, నిన్న పెట్టారు రమదేవిలో పెట్టారు.
డేట్ ఇచ్చారా? అయిపోయింది. పెట్టారు, క్యాంపు పెట్టారా? క్యాంపు పెట్టారు.
వాళ్ళకి చెప్పి చెప్పి మర్చిపోమ్మా, వాళ్ళ నాన్న ఆధార్ కార్డు ఇస్తే చాలు వాడు తెప్పిద్దామంటే
సార్ క్యాంప్ పెట్టి చూసారా మీరు?
రమదేవి సచివాలయం డేట్లు ఇచ్చారు, నాకు తెలియదు, నేను పోలే, వీళ్ళు వస్తే కదా తెలియదు, డేట్లు ఇచ్చారు.
ఆ క్యాంపు పెట్టారు, డేట్లు అయితే ఇచ్చినారు కానీ క్యాంపు పెట్టారు లేదని చెప్పి తెలీదు, డేట్ అయితే తెలుసు.
లేకపోతే రేపైనా ముత్తుకూరులో ఇచ్చినా మనము పోయినసారి ఈ అమ్మాయికి ముత్తుకూరులో తీపిచ్చా, ఈ అమ్మాయికి ముత్తుకూరులో తీపిచ్చి నేనే బండి వేసుకోపోయి వాళ్ళ నాయన తీసుకోపోయి ముత్తుకూరులో తీపిచ్చాం, వాళ్ళకి పడ్డాయి.
ఏంటంటే మొన్న ఓకే ఆహా
అలా ఈ రమ్మని బతిలాడితే వాళ్ళ నాయన అప్పటి పని పనికి పోతానంట, రాదు.
కూర్చోండి
దమ్మా కూర్చోండి, దా కుర్చీ టీరా, అది కాదు ఆడున్నాడు,
కూర్చోండి కూర్చోండి
దా ఇటు కూర్చో. సరే సార్,
అదే సార్, ఇప్పుడు ఇదే అవగాహన ఏంటంటే వీళ్ళు
ఇటేమ్మా.
ఏం కాదు.
ఆధార్ కార్డులు లేని వాళ్ళకి
ఆధార్ కార్డు వాళ్ళకి ఈ అమ్మాయికి ఏమో బర్త్ సర్టిఫికేట్ ఉంది సార్, ఎవరికి ఇప్పుడు అమ్మాయికి, ఆ పాపకి వాడికి లేదు, వాళ్ళిద్దరికి లేదు.
ఓకే వాళ్ళిద్దరికి బర్త్ సర్టిఫికేట్ లేదు,
ఆల్రెడీ బర్త్ సర్టిఫికేట్ ఉంది, ఉంటే అయిపోతుంది.
ఆధార్ కార్డు లేక.
మళ్ళీ అప్లై చేసి తీసుకోవాలి.
ఇలాంటి వారికి మొత్తం లేట్ బర్త్ సర్టిఫికేట్ అని చెప్పి
అప్లై చేసి పోయినసారి ఈ అమ్మాయి కూడా అప్లై చేసి తెప్పించాం, వచ్చేసింది.
వచ్చింది కదా, అదే విధంగా కుర్రోళ్ళు కూడా తీసుకొచ్చారు.
తెప్పియాలి. ఇంకా వాళ్ళు ఒకసారి వస్తే సార్ ఆడికి వాళ్ళు వచ్చి ఆ సంతకం పెడితే తీపిచ్చేస్తాం.
ఓకే, అవునవును. సరే సరే.
సారు ఈరోజు సెలవు, ఇంకోసారు ఇద్దరు మేము ఉండేది, ఇద్దరు ఉండే సెలవు.
అవునవును,
ఆయన కానీ అంటే నేనన్నా బండి వేసుకోపోయి తీపిచ్చుకున్నాను.
తీపిచ్చిండేవాళ్ళు.
ఇంకా చేస్తా.
చూడండి సార్, వీలైనంత వరకు చూడండి, లేదంటే మా నంబర్ ఇచ్చిపోతాము.
ఓకే.
వాళ్ళు తల్లిదండ్రుల పేర్లు, వాళ్ళ పేర్లు, వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్డే కాకుండా వాళ్ళకి ఇంత వయసు అని చెప్పి మీకు అవగాహన ఉంటుంది రాసిస్తే మేము ఇక్కడ సచివాలయంలో ఇచ్చి డొమెస్టిక్ సర్టిఫికేట్ పెట్టి తీపిచ్చేస్తాం.
అదే అది ఇవ్వాలి వాళ్ళు అంతే. ఓకే సార్, నాకు అంతే అదే చేయండి, ఆ పుణ్యమన్నా కట్టుకోండి.
లేదు సార్, చేపిస్తున్నాం, అట్లా చేస్తున్నాం, చేస్తున్నాం.
అవునా? మీరుండే నెల్లూరు కదా సార్?
నేనుండేది మా నెగిటివ్ ప్లేస్ వచ్చి విడవలూరు మండలం ఇది.
విడవలూరు. ఓకే.
అదే వీళ్ళకందరికీ ఉంది కానీ ఒకటే లేనిది.
ఉమ్.
మేము వాడేడు మే కోలు దెబ్బోడు ఇంటికాడ వాడికి ఉంది అసలు బర్త్ సర్టిఫికేటా? వాడు పేరు లేదైతే వస్తుండు.
ఆ. ఇవన్నీ లిస్ట్ వేసి పెట్టండి సార్ మీరు.
ఓకే.
మీరేం లేదు, ఇప్పుడు ఆధార్ కార్డులు అయితే ఎవరికైతే లేవో వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లతో సహా.
ఓకే, వాళ్ళైతే ఉండే అమ్మోళ్ళ ఆధార్ కార్డులు.
అవే వాళ్ళకు ఉంటాయి, వీళ్ళకి తీపిచ్చేయచ్చు, పెద్ద విషయం కాదు. పోతే ఏంటంటే వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ కూడా అవసరం లే.
బర్త్ సర్టిఫికేట్ లేదు మెయిన్ అంతే.
మీరేం చేస్తారంటే మీ స్కూల్లోకి వచ్చే పిల్లలకి ఆధార్ కార్డులు లేని వారికి వాళ్ళ కన్న తల్లిదండ్రుల పేర్లు ఇంటి పేర్లతో సహా రాసి ఈ అబ్బాయి పేరు, వయసు రాస్తే సరిపోద్ది. మేమేం చేస్తామంటే ఇక్కడ స్థానిక వాళ్ళు ఎక్కడైతే నెగిటివ్ ప్లేస్ ఉంటుందో ఆ స్థానిక సచివాలయానికి వెళ్ళి ఆ డొమెసైల్ సర్టిఫికేట్ చేపించి, అంటే ప్రూఫ్స్ లేని వాళ్ళకి, ఆధారం లేని వాళ్ళు, ఆధారాలు అంటే ఏ ఆధారం లేకుండా ఉండేవాళ్ళకి ఆ విధంగా సర్టిఫికేట్ ద్వారా ఆధార్ కార్డు తీసుకోవచ్చు.
ఓకే. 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 అవును. అవునా? బర్త్ లేని వాళ్ళకి. ఓకే.
ఖచ్చితంగా.
ఇప్పుడేమో పెట్టున్నారు క్యాంపెయిన్, కాకపోతే మనకు మన సారు 2 రోజులు సెలవు.
ఆ,
ఆయన ఉండుంటే ఏడే అయిపోను. అయితే వాళ్ళు కొంచెం కూడా మోటివేషన్ కావట్లే. వీళ్ళ నాయన అయితే బాగా మోటివేట్ అవుతాడు మనం ఫోన్ చేసినా కానీ.
కొంతమంది అవుతారు. అందుకే సార్ ఇప్పుడు మేము కూడా ఏంటంటే వాళ్ళలో చైతన్యం తీసుకొస్తా, వృధాగా అన్యాయం అయిపోతారు వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళ నాయన అయితే మనం సరే రా అంటే వచ్చేస్తాడు పాపం.
ఆ,
కానీ వాళ్ళ నాన్న మాత్రం రెస్పాన్స్ కాడు.
కొంతమంది రారు. అదే వాళ్ళల్లో కూడా కొంచెం.
వాళ్ళు ఏంటంటే పొద్దున్న పనికి పోతే సాయంకాలం వస్తారంట. ఒరే ఉండరా మీ నాయన లక్ష్మయ్య, మీ నాయన ఉండా?
ఆ,
వాళ్ళ నాయన ఉన్నాడు, పనికి పోతాడు.
ఆ.
నేనేందో బాబు.
సరే సార్, మీరు ఇంకో హెల్ప్ కూడా ఏంటంటే వాళ్ళ నంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళ నంబర్లో ఇవి వరకు రాసి వాట్సాప్లో పెట్టండి నాకు.
ఓకే,
మేము అక్కడ సచివాలయాన్ని సంప్రదించి చేసేస్తాం.
ఓకే సార్, ఆ పని చేయండి. మేము తిరగకుండా వాళ్ళు ముగ్గురి మాకు కానీ ఆధార్ వస్తే మాకు రోల్ కూడా సరిపోతుంది.
చేస్తాం సార్.
ఇప్పుడు అన్అఫిషియల్గా ఉండరు వాళ్ళు అంతే.
ఓకే. ఆహా. అంటే వాళ్ళకి అదేలే ఇప్పుడు మామూలుగా
ఇప్పుడు వాళ్ళ ఆధార్ లేదు, 0 0 కొట్టి కొట్టాల్సిందే మేము ఒకటో తరగతిలో.
ఆ,
అదే ఆధార్ ఉందనుకున్నాడు కన్ఫామ్గా అయిపోతుంది వాళ్ళకి.
అదే కదా ఇప్పుడు దాని ద్వారా అన్నీ వాళ్ళ బుక్స్ కానించి అన్నీ లేకుండా పోతాయి, ఏం లేకుండా పోతారు.
ఆ బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి అన్నీ ఏం లేదు వాళ్ళకి.
సరే సార్, మీరు అది చేపించి నాకు రాసి వాట్సాప్లో పెట్టండి, నా నెంబర్ ఇస్తాను.
ఓకే, మీరు ఇచ్చుకోండి.
నేను స్థానిక సచివాలయం చేపించేస్తాను.
ఓకే సార్, అట్టే అది ఇవ్వండి.
రాసుకోండి నా నెంబర్
చెప్పండి సార్.
93 93
93 WhatsApp number కదా sir?
WhatsApp number 81177450
93 450.
450. అది రాసుకోండి. యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నేను మామూలుగా. అదే కాకుండా ఇక్కడ ఏదన్నా మా గిరిజన ఎస్టీకి సంబంధించిన యానాదులకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఏదైనా ఆపరేషన్లో ఉన్న వాళ్ళు చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న అవగాహన లేకపోయినా కూడా వెంటనే నా పేరు సౌటూరు శ్రీనయ్య.
ఆహా, ఓకే. మీ పేరు ఏం పేరు? చౌటూరు.
మీ దృష్టికి వస్తే ఎక్కడైనా సరే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అవును. ఓకే.
మేము వారిని తీసుకెళ్ళి దానికి సంబంధించిన డాక్టర్లతో చూపించి ఆపరేషన్లు అయినా కూడా చేయించి రూపాయి ఖర్చు లేకుండా ఇంటికాడ విడిచిపెట్టేస్తాం.
ఓకే సార్, మంచి పని సార్ అది.
అలాంటి హెల్ప్ కూడా చేయండి మీరు. మీ దృష్టికి వచ్చింది అనుకోండి ఖచ్చితంగా ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
ఓకే,
అది సార్.
వీళ్ళు బడిలో ఉండరు.
అదే కొంచెం అది చెప్పండి సార్ కొంచెం.
ఉదయం ఉదయం మాత్రం ఉంటారు. మధ్యాహ్నం నుంచి కానీ వాళ్ళు కానీ ఆటలు ఆడుకోవడానికి లేకపోతే కొంచెం బయట ఎవరు ఇవ్వలేరు అనుకో, రేపు రారండి ఇంకా అట్టుంటారు.
కొంచెం బయట బల్ల ఒంటరి రేపు అట్లుంటారు.
రేపు మధ్యాహ్నం నుంచి కొంచెం ఫ్రీగా ఇచ్చామనుకో, రేపు పొద్దున మళ్ళీ యథావిధిగా వచ్చేస్తారు.
మళ్ళీ వస్తారు. అదే సార్, కొంచెం అలవాటు చేసుకుంటా కొంచెం లాక్కుంటా ఉండాలి.
ఇప్పుడు దాకా కూర్చుంది ఈ అమ్మాయి, ఇప్పుడు దాకా 1 2 3లు ఈ కూడికలు ఎన్ని వేస్తే వేస్తుంది ఏంది. ఎప్పుడు మళ్ళీ సెల్లు ఎప్పుడు తీసుకుందో ఏమో, సెల్లు ఎత్తుకుపోయి పాటలు పెట్టుకుంటాం. ఇంకా సెల్లు తీసుకున్నట్టు ఏడ్ చేస్తారు, ఇంకా
ఏడ్ చేస్తాను, పెద్దోళ్ళు చేసే అలవాటు మళ్ళీ.
అలవాటు అనమాట అది. వీళ్ళలాగా కూర్చోరు అన్నమాట కొంచెంసేపు, ఒక మధ్యాహ్నం దాకా బురకాడతారు. అయితే
కూర్చో కూర్చో. టిఫిన్. ఏం పేరు అబ్బా నీ పేరా?
చెప్పరా చేరేది ఒకటి, చేరడం ఒకటే సార్. బారాడు వాడి స్కూల్లో ఫస్ట్
బయట కూర్చుంటా ఉంటారు.
తెలుసు. ఎట్టా 3 గంటలు చదువుతున్నాను.
ఏ క్లాస్ చదువుతున్నావా? రెండో క్లాసా? బాగా చదువుకోవాలి, సార్ చెప్పిన మాటలు వినాలి, అర్థమైందా? చెప్పుకొని చదువుకోవాలా? అన్నం తిన్నా?
కరెంట్ వచ్చింది.
సార్ చెప్పినట్టు అందరు చదువుకోండి అబ్బా. సరే ఓకేనా? చెప్పండి ఒకసారి, సార్ చెప్పిన మాటలు విని చదువుకుంటారా? గట్టిగా చదువుకోవాలి. హోంవర్క్ ఇచ్చినట్టు రాసుకొని ఇవన్నీ జాగ్రత్తగా.